నమస్కారం అండి, welcome back to my channel village to city. ఈరోజు వీడియోలో రాయలసీమ స్పెషల్ borugula uggani mirchi bajji recipe చూద్దామండి. సాధారణంగా ఇది మా ప్రాంతంలో ఉదయం పూట టిఫిన్గా చేసుకుంటాము. ఈ uggani Voda మా విలేజ్లో వేరే విధంగా చేస్తారండి. ఆ రెసిపీ మరొక వీడియోలో షేర్ చేస్తాను. ఉగ్గాని వడగా పిలిచే ఈ టిఫిన్ అన్ని చిన్న చిన్న హోటళ్ళు, రోడ్ సైడ్ టిఫిన్ అమ్మే బండ్ల మీద కూడా దొరుకుతుందండి. ఎంతో ఈజీగా అప్పటికప్పుడు చేసుకునే ఈ రెసిపీ చూసేద్దామండి. ముందుగా స్టవ్ మీద చిన్న కడాయి పెట్టి నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడి అయిన తర్వాత కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకుని ఎర్రగా వేయించుకోవాలి. తర్వాత నిలువుగా కట్ చేసుకున్న ఆరు పచ్చిమిర్చి వేసుకుని రంగు మారి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించాలి. అలాగే రెండు మీడియం సైజ్ ఎర్రగడ్డలు పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఎర్రగడ్డ ముక్కలు వేగడానికి ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని కొంచెం కరివేపాకు వేసుకుని కొద్దిసేపు వేయించాలి. ఇప్పుడు పొడవుగా కట్ చేసుకున్న రెండు టమోటో ముక్కలు వేసుకుని టమోటో ముక్కలు కొంచెం మెత్తబడి గుజ్జుగా అయ్యే వరకు వేయించుకోవాలి. అలాగే ఈ రెసిపీలో నైస్ ఉప్పే వాడాలండి, రాళ్ళ ఉప్పు వేస్తే తొందరగా కరగదు. టమోటో ముక్కలు మెత్తబడి మిశ్రమం అంతా ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఒకటిన్నర స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు పచ్చివాసన పోయే వరకు అర నిమిషం వేయించి చిన్నగా తరిగిన కొత్తిమీర వేసి వెంటనే స్టవ్ మీద నుంచి దించేయాలి. పసుపు వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి, అందుకే చివర్లో పసుపు కొత్తిమీర వేసి దించేసుకోవాలి. ఇప్పుడు ఉగ్గాని కలుపుకోవడానికి ఒక ప్యాకెట్ బొరుగులు తీసుకుని ఒక పెద్ద పాత్రలో నీళ్లు తీసుకుని బొరుగులని నీళ్ళల్లో కొద్ది కొద్దిగా వేసుకుని తడుపుకోవాలి. బట్టి బొరుగులని లూజుగా మూటల్లో కూడా బొరుగులు దొరుకుతాయండి, కానీ వాటిలో కొద్దిగా మట్టి ఇసుకలాగా ఉంటుందండి. వాటిని క్లీన్ చేసుకుని వాడుకోవాల్సి వస్తుంది. ప్యాకెట్ బొరుగులు అయితే మనం డైరెక్ట్గా అలాగే వాడుకోవచ్చు. బొరుగులను నీళ్ళలో ఈ విధంగా తడిపిన తర్వాత చేత్తో కానీ ఒక క్లాత్తో కానీ నీళ్లను మొత్తం పిండేసి వేరొక పాత్రలోకి బొరుగులు వేసుకోవాలి. బొరుగులు తడిపిన తర్వాత ఈ విధంగా ఉండాలండి, ముద్దలా కాకుండా పొడి పొడిగా ఉండాలి. కానీ బొరుగులు మొత్తం నీళ్ళల్లో మెత్తగా నాని ఉండాలి. ఇప్పుడు వేయించి పక్కనుంచుకున్న టమోటో ఆనియన్ మిశ్రమాన్ని ఈ బొరుగులలో వేసి ఈ మిశ్రమం అంతా బొరుగులకు కలిసేలా స్ప్రెడ్ చేసి తగినంత ఉప్పు వేసుకుని బొరుగులకంతా బాగా కలిసేలా ఈ విధంగా కలుపుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి చేత్తో కలుపుకుంటే వేసిన ఉప్పు టమోటో మిశ్రమం అన్ని వైపులా బాగా కలుస్తుందండి. అదే కొంచెం అయితే మనం స్పూన్తో కానీ గరిటెతో కానీ కలుపుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పప్పుల పొడిని ఒక పెద్ద స్పూన్ అంత వేసి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇది ఒట్టి పప్పుల పొడి అండి, అంటే పుట్నాల పొడి. ఇందులో సాల్ట్ కానీ కారం పొడి కానీ ఏమీ కలపలేదు. ఇప్పుడు చివరిగా అరచెక్క నిమ్మరసం పిండుకొని కలుపుకోవడమే. borugula uggani రెడీ అండి. ఇందులోకి కాంబినేషన్గా మిర్చి బజ్జీలు చేసుకోవడమే. ఇక్కడ శనగపిండి, ఉప్పు, కొంచెం సోడా కలుపుకొని మిర్చి బజ్జీలు వేస్తున్నానండి. ఈ మిర్చి బజ్జీలు రోడ్ సైడ్ బండి మీద అమ్మే విధంగా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో పూర్తి రెసిపీ మరో వీడియోలో చూద్దామండి. అంతేనండి, మా ప్రాంతంలో చేసే borugula uggani mirchi bajji tiffin ready. అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే ఈ టిఫిన్ కాంబినేషన్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇందులోకి చిట్లం పొడి లేదంటే పప్పుల చట్నీ వేసుకుంటారండి.
అవేమీ వేసుకోకపోయినా ఈ టిఫిన్ చాలా బాగుంటుంది. మేము చేసిన ఈ uggani Voda రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ చూడడం కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video and thank you visit my channel.